Hi hello friends, welcome to Venkatesh Explore. ప్రస్తుతం మనం చూసే ఈ పండుగ గంగాలమ్మ జాతర అంటారండి. ఈ జాతర మనకి సోకులగూడెం అనే గిరిజన గ్రామంలో జరుగుతుంది. ఈ గ్రామం అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలం పెద్దగద్దాడకి సమీపంలో ఉన్న సోకులగూడెంలో జరుగుతుందండి. ఎక్కువ శాతం ఈ ఫెస్టివల్ అనేది ఎండాకాలం మేలో చేస్తారు మనకి. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ పండుగల ముఖ్య ఉద్దేశం ఏంటంటే వర్షాలు బాగా పడి గ్రామంలో ప్రజలందరూ బాగుండి ఎటువంటి వ్యాధులు గట్టా రాకుండా ఆ గ్రామ దేవతలకి పూజ చేస్తూ ఉంటారండి. గ్రామదేవత కొలువైన చోట ఆ పరిసరాలను శుభ్రం చేసుకుని అక్కడికి వారు తీసుకొచ్చినటువంటి ఏవైతే నైవేద్యాలు ఉన్నాయో ఆ నైవేద్యాలు, కొబ్బరికాయలు, మొక్కులు గట్టా చెల్లించుకునేవారు మొక్కులు చెల్లించుకోవడం, వీటన్నిటినీ కూడా ఆ గ్రామ పూజారి ఎవరైతే ఉంటారో ఆయన దగ్గరుండి మొత్తం అన్ని చేస్తారనమాట. గిరిజన ఆచార వ్యవహారాల్లో ప్రతి పండుగకి ఒక ప్రత్యేకత ఉంటుందండి. ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ విత్తనాలు కానీ మొక్కలు కానీ ఏమైనా వేసిన తర్వాత కాయలు కాస్తాయి కదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిక్కుడుకాయలు లాంటివి, అలాంటివి కాసినా కూడా వాటికి పండగ చేసి అప్పుడు కానీ అవి తినరు. దాన్నే చిక్కుడుకాయ కొత్త అని కూడా అంటారు. ఈ పండుగలో మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ఇక్కడ జరిగే కోలాటం అండి. ఈ కోలాటాన్ని చూడడానికి చుట్టుపక్కల గ్రామ ప్రజలు చాలా మంది వస్తారండి. చాలా కన్నుల పండుగగా ఉంటుంది. ఈ జాతరలో వారి యొక్క ఆచార వ్యవహారాలకు తగ్గట్టుగా వేషధారణ కూడా కొంతమంది చేస్తారండి. ఈ కోలాటాన్ని మనం అలాగా తీక్షణంగా అబ్జర్వ్ చేస్తే ఒక విషయం అర్థమవుతుందండి. స్టార్టింగ్లో ఈ కోలాటం అనేది స్లోగా స్టార్ట్ అవుతుందన్నమాట. ఉండగా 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 చాలా స్పీడ్గా కొడుతూ వాళ్ళు డ్యాన్స్ అన్నది చేస్తూ ఉంటారు. అప్పుడు మీకు మంచి ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. గిరిజన గ్రామాల్లో జరిగేటటువంటి ఈ జాతరలను గట్రా చూస్తూ ఉంటే పూర్వకాలం ప్రజలు ఏ విధంగా జీవించేవారు, వారి ఆచార వ్యవహారాలు ఏ విధంగా ఉండేవి అన్నీ కూడా కన్నులు కట్టినట్టుగా కనిపిస్తుందండి. ఒక విధంగా చెప్పాలంటే పంచభూతాలనే దైవంగా కొలుస్తారని చెప్పవచ్చు. అవి ఏంటంటే భూమి, గాలి, అగ్ని, ఆకాశం, నీరు. భూమి అనేది ఓర్పు, ప్రేమకి ప్రతీకగా ఉంటుంది. గాలి కదలికకు ప్రతీకగా ఉంటుంది. అగ్ని అయితే గనక సాహసం, వెలుగుకు ప్రతీకగా ఉంటుంది. ప్రత్యక్ష దైవంగా కూడా ఎక్కువ శాతం పూజిస్తారు. ఆకాశం సమానత్వానికి, నీరు స్వచ్ఛతకి మూలంగా ఉంటాయి. కల్మషం లేనటువంటి వీరి యొక్క జీవన విధానం ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ప్రకృతి అందాల మధ్య చల్లగా సాగిపోయే ఈ పండుగ ఎంతో మందికి మధుర జ్ఞాపకాలను అందిస్తుంది.